Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం టపకా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా పాలకోడు, ఇక్కడ 400 నుంచి 750 రూపాయల వరకు ధరలు పలికాయి. ₹400 to ₹750. Kalikiri 350 రూపాయల నుంచి 700 రూపాయలు. ₹350 to 700. Anantapuram 400 నుంచి 700. ₹400 to 700. Madanapalle 800 నుంచి 1300 రూపాయలు. ₹800 to 1300. Kolar 400 నుంచి 790 రూపాయలు. ₹400 to ₹790. Kalakada 400 నుంచి 800 రూపాయలు. ₹400 to ₹800. Palamaner 300 నుంచి 650 రూపాయలు. ₹300 to ₹650. Vaddipalli 300 నుంచి 750 రూపాయలు. ₹300 to ₹750. Chintamani 350 రూపాయల నుంచి 700. ₹350 to ₹700. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.